నమస్కరిస్తున్నాను. ఈరోజు ఈ పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం, రేపు అనగా ఏప్రిల్ 27న బీఆర్ఎస్ పార్టీ ఎల్కతుర్తి వేదికగా బీఆర్ఎస్ రజతోత్సవ వేడుకను జరుపుకోవడం జరుగుతూ ఉంది. దీనికి వారి అధినాయకులు ప్రజలకు కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈ ఉత్సవము, ఈ సిల్వర్ జూబ్లీ ఎందుకు జరుపుకుంటున్నారో వాళ్ళకు ప్రజలకు వివరించే అవసరం ఉంది. గతంలో 10 సంవత్సరాలు వారు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించి 7 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి ఒక కుటుంబ పాలనను సాగించుకుంటూ ఒక గడీల దొరలాగా కేసీఆర్ గారు పరిపాలించడం వల్ల తెలంగాణ సోనియా గాంధీ గారు మిగులు బడ్జెట్తో 16,000 కోట్ల బడ్జెట్తో తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తే 10 సంవత్సరాలు వీరు అనాలోచితంగా పరిపాలించి కుటుంబ పరిపాలన కొనసాగించుకుంటూ వారు తెలంగాణ రాష్ట్రాన్ని దోపిడీ చేయడం వల్ల ఇప్పుడు అప్పుల కుప్పంగా మారింది. కాబట్టి ఇప్పుడు ఈ 10 సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రజలు మార్పు కోరుకొని కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చుకోవడం ద్వారా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ప్రభుత్వాన్ని కొంత ఇబ్బందిగా నడిపించడం జరుగుతుంది. కారణం ఏంటంటే గతంలో చేసిన అప్పులకు వడ్డీలు కడుతూ, ఇన్స్టాల్మెంట్లు కడుతూ దాదాపుగా ఈ 16 నెలల కాలంలో 1,56,000 కోట్ల రూపాయలు ఈ వడ్డీలు ఇన్స్టాల్మెంట్ల రూపకం పోవడం వల్ల, అంటే దాదాపు తెలంగాణ రాష్ట్రానికి ప్రతి సంవత్సరం ఒక బడ్జెట్ అనేది రూపొందిస్తారు. అంటే ఒక సంవత్సరానికి సరిపోయే బడ్జెట్ ఈ అప్పుల రూపం పోవడం వల్ల కొంత ఆర్థికంగా ఇబ్బంది అవుతా ఉంది. కాబట్టి ఈ మేనిఫెస్టోలో, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో సూచించిన మేనిఫెస్టోలో కొన్ని సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు కొంత లేట్ కావడానికి పరోక్షంగా గత ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం పరోక్షంగా వాళ్ళ అవినీతి పాలన వల్ల మాత్రమే ఇక్కడ జాప్యం జరుగుతూ ఉంది. కాబట్టి ఇదందరూ ప్రజలు గుర్తించి ఇప్పటికీ 16 నెలల తర్వాత కూడా కొన్ని సంక్షేమ పథకాల్లో జాప్యం జరిగినా కూడా ప్రజలందరూ దీన్ని అర్థం చేసుకొని ఇది లేటు కావడానికి గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కారణం కాబట్టి మనం ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి పూర్తి కాలం మనం వాళ్ళకి స్వేచ్ఛ ఇచ్చినప్పుడు మాత్రమే మనకు అన్ని రకాల అభివృద్ధి సంక్షేమ పథకాలు అందని చెప్పేసి ఓపికతోటి ప్రజలందరూ, తెలంగాణ ప్రజలందరూ కాంగ్రెస్ ప్రభుత్వం ఉండటాన్ని జీర్ణించుకోలేని బీఆర్ఎస్ ప్రభుత్వము మళ్ళీ ఒక గారడి విద్య చేస్తూ ఈ విజయోత్సవ రజతోత్సవ సభ వాళ్ళు ఏం మెసేజ్ చెప్తారో మనం తెలవాలి. అంటే ఈ ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారు కాబట్టి వీళ్ళ మైండ్ సెట్ను మార్చి రాబోయే ఎన్నికల లోపల మాకు కొంత రాజకీయంగా లబ్ధి చేకూరాలని, మా పార్టీ భవిష్యత్తు, మా పార్టీ ఉనికిని కాపాడుకోవడం కోసం మాత్రమే గతంలో వీళ్ళు సంపాదించిన మూటలు ఇప్పి ఈరోజు మొన్న మనం ఒక వేదిక మీద ఒక బీఆర్ఎస్ పెద్ద నాయకుడు ఎర్రబెల్లి దయాకర్ రావు మాట్లాడుతూ ఒక కార్యకర్త పక్క నుంచి చిన్న అడిగితే ఏమని అడిగిందంటే, సార్ మనం గతంలో అధికారంలో ఉన్నప్పుడే మనము ఒక బహిరంగ సభ నిర్వహిస్తే 5 లక్షల టార్గెట్ తోటి మనము సభ ఏర్పాటు చేసుకుంటే 1,00,000 మంది కూడా రాలే కదా, మరి ఈసారి మనం 10 లక్షల టార్గెట్ పెట్టుకున్నాము. అధికారంలో ఉన్నప్పుడే ప్రజలు రాలేదు, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాము, మన మీద మంచి అభిప్రాయం లేదు, తెలంగాణను కొల్లగొట్టిన పేరు మనకున్నది. ఈ సందర్భం లోపల మనము ఈ సభను ఎట్లా సక్సెస్ చేసుకున్నామని అడిగితే ఈ దయాకర్రావు ఏంటంటే 100కు 200 బారేస్తే వాళ్ళే వస్తారని చెప్పేసి మాట్లాడడం జరిగింది. అంటే ప్రజలపై వాళ్ళకున్న తప్పుడు ఆలోచన చూడండి. అంటే వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి తెలంగాణను కొల్లగొట్టి ఆర్థిక వనరులన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి కాబట్టి ప్రజలతోటి మేము ఏమన్నా చేయించగలుగుతాము, డబ్బులను ఎరగా చూపెట్టి ఏదైనా చేయగలుగుతాము, ఇవాళ బహిరంగ సభను జయప్రదం చేసుకోగలుగుతాం, రేపు రాబోయే ఎన్నికల లోపల ఇదే డబ్బును పంచి మళ్ళీ మేము అధికారంలోకి వస్తామన్న వాళ్ళ ధీమా కనబడతా ఉంది. అంటే ఇదంతా ప్రజలు ఆలోచన చేయాలి. రేపు కేసీఆర్ గారు ఈ బహిరంగ వేదిక మీద గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అన్ని తప్పులకు క్షమాపణ చెప్పవలసిన అవసరం ఉన్నది. మిగులు బడ్జెట్తో ప్రభుత్వంలోకి వచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు ఆనాడు మేనిఫెస్టోలో ఇచ్చిన దళితులకు 3 ఎకరాల భూమి ఎందుకు ఇవ్వలేదో రేపు ఆ వేదిక నుంచి చెప్పాల్సిన అవసరం ఉన్నది. దానికి తోడు నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఎందుకు ఇవ్వలేదో చెప్పాల్సిన అవసరం ఉన్నది. అంతేకాకుండా ఆ రోజు బయ్యారంకు జాతీయ హోదా కల్పించే దానిలో ఎందుకు ఫెయిల్ అయిందో అది చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇంటికొక ప్రభుత్వ ఉద్యోగం ఇస్తారని చెప్పేసి అన్న హామీ ఎందుకు నెరవేర్చలేకపోయిందో చెప్పాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇవన్నీ మిగులు బడ్జెట్తో ఆర్థికంగా పరిపుష్టంగా ఉన్న ప్రభుత్వంలోనే నువ్వు చేయలేనప్పుడు నువ్వు అప్పుల కుప్ప చేసి ఉన్న కాడికి ఫర్దర్గా రేపు ప్రపంచ బ్యాంక్ దగ్గర పోయినా, రిజర్వ్ బ్యాంక్ దగ్గర పోయినా అప్పు పుట్టని కాడికి తెలంగాణ రాష్ట్రాన్ని పట్టుకొచ్చిన నీవు అనుకూలంగా ఉన్నప్పుడే చేయలేకపోయిన పనులను పక్కకు పెడితే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత కష్టకాలంలో మాట తప్పకుండా కొంత లేట్ అయినా చేసుకుంటా పోతా ఉంటే మీరు ఎందుకు ఓపిక పట్టడం లేదు? ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం మీకు పూర్తి స్థాయిలో స్వేచ్ఛనిచ్చింది. మీ ప్రభుత్వంకి వచ్చిన తర్వాత 3-4 సంవత్సరాలు ఏ ఒక్క కాంగ్రెస్ పార్టీ పెద్ద నాయకులు మాట్లాడలేదు. ఎందుకంటే ప్రభుత్వంలో కొత్తగా వచ్చింది కాబట్టి వాళ్ళకు వెసులుబాటు ఇవ్వాలి, అవకాశం అని చెప్పేసి వాళ్ళు ఓపిక ఉంటే మీరు మాత్రము 10 సంవత్సరాలు పాలించి మిమ్మల్ని ప్రతిపక్షంలో కూర్చున్న పెట్టిన వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వంపై మీరు విమర్శించడం అనేది చాలా సిగ్గుమాలిన చర్య. కొంత ఆత్మ విమర్శ చేసుకోవాలి. ఏదైనా కూడా ఎవరైనా అంతిమంగా రాజకీయ పార్టీ నాయకులు చేయవలసిన కర్తవ్యం ఏంటంటే బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం, వాళ్ళ సంక్షేమం కోసం మాత్రమే పనిచేయాలి తప్ప రాజకీయ పబ్బం గడుపుకోవడం కోసం, పార్టీలు నడిపించుకోవడం కోసము, పార్టీల ఉనికి కోసము ఈ రకంగా ప్రజలను తప్పుడు పట్టే విమర్శలు చేస్తే ఇది సరైన పద్ధతి కాదు. ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. కాబట్టి రేపు ఇదే బహిరంగ వేదిక మీద నుంచి మాత్రం బీఆర్ఎస్ ముఖ్య నాయకులందరూ ఖచ్చితంగా ప్రజలకు వారు చేసిన తప్పులు చెప్పుకొని, ఒప్పుకొని, మేము భవిష్యత్తులో కనుక అధికారం మీరు మాకు ఇస్తే మేము తప్పులు చేయమని చెప్పేసి ఒప్పుకున్నప్పుడే కొంత ప్రజల్లో మీకు స్పందన వస్తుంది తప్ప, మీరు మళ్ళా అదే వేదిక మీద నుండి గతంలో మేము అవి ఇచ్చినాము, ఇవి ఇచ్చినాము, కాంగ్రెస్ ప్రభుత్వం ఏమి ఇస్తారంటే మాత్రం ప్రజలందరూ తెలివి కలవారు, అర్థం చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి తప్పుడు సలహాలు ఇవ్వకుండా రేపు బహిరంగ వేదికను కొంత ఆలోచన చేసే విధంగా నడిపించవలసిందని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇంకొకటి, కేసీఆర్ గారు మళ్ళీ ఇప్పుడు తెలంగాణ సెంటిమెంట్ను రాజేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్ర సమితికి మీ పార్టీ పేరు మార్చి తెలంగాణ పదాన్ని తీసివేసి భారత రాష్ట్ర సమితి అని పేరు పెట్టుకున్నప్పుడే మీకు తెలంగాణ రాష్ట్రంపై ప్రేమ అనేది పోయింది. ఆనాడు తెలంగాణ రాష్ట్రాన్ని ఏలినప్పుడు మీరు రాష్ట్రాన్ని ఏలలేకపోయిండ్రు. అప్పుల కుప్పగా మార్చే క్రమం లోపల మీరు ఇక్కడ ఈ రాష్ట్రాన్ని పాలించుకుంటూ నేను దేశాన్ని ఏలుతానని చెప్పేసి ఈ గూట్ల రాయి తీయనోడు ఏట్ల రాయి తీసే రకంగా తెలంగాణ ఆర్థిక వనరులన్నీ వేరే రాష్ట్రాలకు పంపించినప్పుడు, అంటే ఆయన అత్యాశ చూడండి, ఇక్కడ మన తెలంగాణ ఆర్థిక వనరులు కొల్లగొడుతూ ఆయన అధికార దాహం కోసము ఇక్కడ నేను ముఖ్యమంత్రి అయినా నేను సెకండ్ స్టేజ్లో నేను దేశానికి ప్రధానమంత్రి అయితే అని చెప్పేసి ఇక్కడ ఆర్థిక వనరులు కొల్లగొట్టుకుంటూ ఆయన చివరకు ఆ తెలంగాణ సెంటిమెంట్, ఆ తెలంగాణ పదాన్ని తీసేసి భారత రాష్ట్ర సమితి పేరు పెట్టుకున్నప్పుడే తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ సెంటిమెంట్కు ఆ పార్టీకి సంబంధం లేకుండా పోయింది. కాబట్టి ఇదందరూ ప్రజలు విజ్ఞులు ఇదంతా గమనిస్తూ ఉన్నారు. కాబట్టి ఏదేమైనా కూడా తెలంగాణ రాష్ట్రం మొత్తము గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వెనకాలనే నడుస్తూ ఉన్నది. అంతేకాకుండా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో అభివృద్ధి ప్రదాత ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గౌరవనీయులు కడియం శ్రీహరి గారి నేతృత్వంలో, వారి నాయకత్వంలో నియోజకవర్గ ప్రజలందరూ వారి వెంట నడిచి వారిపై ఉన్న కడియం శ్రీహరి గారు ఖచ్చితంగా ఎక్కడ ఉన్నా కూడా అభివృద్ధిని కోరుకునే నాయకులుగా గుర్తించి అందరూ నా కడియం శ్రీహరి గారి వెంట ఉన్నారు. కాబట్టి మనలో మనకు ఐక్యత ఉంటే రాబోయే ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ఢీ కొట్టే స్థాయిలో ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ డెవలప్ కాదు. కాబట్టి మనందరం ఐక్యంగా ఉండి బీఆర్ఎస్ పార్టీ చేసే కుళ్ళు కుతంత్రాలను ఎప్పటికప్పుడు ప్రజాక్షేత్రంలో తీసుకువెళ్తూ ప్రజలను చైతన్యపరుస్తూ ఎప్పుడూ కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం పనిచేసే కాంగ్రెస్ పార్టీ వైపు అందరం మనము మద్దతుగా నిలబడి మనము మన తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిందిగా తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాం.